ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో పృథ్వీ ఎంత జెన్యూనో మనకి తెలుసు. ఏమైనా ఉంటే స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పేస్తాడు. మంచంటే మంచి, చెడంటే చెడు. అయితే విష్ణుప్రియ, పృథ్వీ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నిన్న జరిగిన గ్రాండ్ ఫినాలీలో విష్ణుకి పృథ్వీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసాడంటే అవుననే తెలుస్తుంది. రామ్ చరణ్ తేజతో మాట్లాడుతున్న సమయంలో ఇక విష్ణుప్రియ లేచి, సార్ నాకు మీలాగే హార్స్ రైడింగ్ చేసుకుంటూ ఒక అబ్బాయి వచ్చి నన్ను ఎక్కించుకుని తీసుకెళ్లాలని అనిపిస్తుంది అని, అలాగే నాకు ఒక మంచి హస్బెండ్ కావాలని అనగానే వెంటనే అంటే విష్ణుప్రియ తర్వాత పృథ్వీ లేస్తాడు. లేచిన తర్వాత ఏ పృథ్వీ నీకు హార్స్ రైడింగ్ వచ్చా అని నాగార్జున అడిగితే, సార్ రాదు సార్ కానీ నేర్చుకుంటాను అని చెప్పేసి విష్ణుని చూసి చెప్పాడు. అంటే విష్ణు ఏమంది, నాకు హార్స్ రైడింగ్ ఉన్న వాళ్ళు వచ్చి నేను గుర్రం ఎక్కించుకోవాలంది. సో విష్ణు కోసం నేను నేర్చుకుంటాను అంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా విష్ణుకి తను గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే కదా. ఒకవేళ నిజంగా పృథ్వీ మాత్రం విష్ణు విషయంలో అలా అంటే వీళ్ళిద్దరు సూపర్ డూపర్ పేర్ అయిపోతారు కదా.